H B N టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోని పేద ప్రజలకు రేషన్ షాపుల ద్వారా లభించే సన్న బియ్యం పదివేల కోట్ల కేంద్ర ప్రభుత్వ నిధులతో సరఫరా చేస్తున్నది. రైతుల వద్ద నుండే సేకరించే బియ్యానికి, బియ్యం సంచులకి, సంచులను కుట్టే తాడుకి, రవాణాకి, కూలీలకి కేంద్ర ప్రభుత్వమే డబ్బులు చెల్లిస్తుంది. ఈ ప్రక్రియను నిర్వహించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న అప్పుకి వడ్డీతో సహా కేంద్రమే భరిస్తుంది. పేదలకు ఇచ్చే సన్న బియ్యానికి అయ్యే ఖర్చులు కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పది రూపాయలు మాత్రమే చెల్లిస్తుంది. మిగతా నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని దాచి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. బండి సంజయ్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నారు.
వస్తామని చెప్పి అన్నారు. నేనేమంటున్నా అంటే ఈ ఐదు కిలోల బియ్యము కేంద్రం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా స్పష్టం చేయాలి. ఈ పదివేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుందా స్పష్టం చేయాలి. కిలోకు నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా స్పష్టం చేయాలి. మీరు పెడతలేము, కేంద్రం పెడతలేదు, రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందంటేనే నేను దాన్ని ప్రూవ్ చేస్తాను నేను. అరే పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెట్టేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మిల్లింగ్ నుంచి ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ కానీ, సుద్దిల తాడు పైసలు, గోనె సంచి పైసలు కానీ లాస్ట్కు వీళ్ళు కొనుగోలు ముందు వీళ్ళు చేయాల్సి వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సి వస్తుంది. దానికి మిత్తి చేసుకుంటారు. ఆ ఇంట్రెస్ట్ పైసలు కూడా కేంద్రమే కడుతున్నది. అరే నలభై రూపాయలు ఇచ్చేది మేము, ఐదు కిలోల బియ్యం ఫ్రీ ఇచ్చేది.